తెలియజేస్తున్నాను. ఈరోజు జరగబోయే మీటింగ్ కొరకు మన మధ్యలో ఉన్న సురిష్ట సిస్టర్, అదేవిధంగా విజయ సిస్టర్ కూడా ప్రార్థన చేస్తారు. ఈరోజు మీటింగ్ కొరకు ప్రార్థన చేయవలసిందిగా దేవుని నామమున వేడుకుంటున్నాం.
ఇది ప్రార్థన చేసుకుందాం. స్తుతి.
మన మధ్యలో ఉన్న విజయ సిస్టర్ దేవుని పాట ద్వారా మహిమపరచవలసిందిగా ప్రభునామమున వేడుకుంటున్నాను.
అందరికీ ముందుగా వందనాలు. సాక్ష్యం ఇవ్వడానికి నాకు ఈ సమయాన్ని ఇచ్చిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు. నా కుటుంబంలో, నా లైఫ్లో చాలా అనేకమైన రీతిగా సమస్యలతో నేను ఉన్నప్పుడు, మరణ పడక వైపు ఉన్నప్పుడు కూడా, మరణం వైపు నా అడుగులు వేసినప్పుడు దేవుడు నన్ను తన ఆలోచన ద్వారా, తన తలంపుల ద్వారా నన్ను సిస్టర్కి పరిచయం చేయడం జరిగింది, పవిత్ర సిస్టర్కి. ఆ సిస్టర్ ద్వారా నేను సిస్టర్ దగ్గరికి వచ్చి బైబిల్ స్టడీ నేర్చుకోవడం జరుగుతుంది. నేను ఎంతో ఇబ్బందుల్లో ఇరుకుల్లో ఉన్నప్పుడు దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడి ఆయన కృప ద్వారా నన్ను బ్రతికించినందుకు దేవునికి ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించిన.
మనం దీవించిన కాక చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవించండి. ప్రార్థన. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, మరి సిస్టర్ దేవా, మీరు ఏర్పరచుకున్న రీతిని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రభా, తన ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు దేవా మీరు ఏర్పరచుకున్న దేవా తండ్రి ప్రభా, తనకి దేవా ఉత్తరవాదిగా నుండి దేవా తన సహాయపడుతూ దేవా తండ్రి ప్రభా అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
ఆమేన్.
అదే రీతిగా మన మధ్యలో ఉన్న ప్రవళిక సిస్టర్,
అందరికీ ప్రైజ్ లార్డ్. నేను పవిత్రకి ఎట్లా పరిచయం అయినా అంటే నా ఫ్రెండ్ కావ్య వల్ల పరిచయం అయినా. పరిచయం కాకముందుకు నా జీవితం ఎట్లా ఉండదంటే సగం సగం ఉండేది, కొంచెం లోకం వైపు కొంచెం దేవుని వైపు నేను ఉండేదన్నమాట. కానీ బైబిల్ స్టడీలో నేను జాయిన్ అయిన తర్వాత బైబిల్ స్టడీ వింటుంటే వింటుంటే నాలో చాలా మార్పు వచ్చిందనమాట. మొత్తం సినిమాలు నేను చూసేదాన్ని, కామెడీ షోస్ చూసేదాన్ని, సీరియల్స్ చూసేదాన్ని. ఇంకా నా జీవితం అంతా లోకానుసారంగా ఉండేదన్నమాట. సో నేను బైబిల్ స్టడీలో జాయిన్ అయిన తర్వాత రోజు వాక్యం వింటూ మానేశాను, సీరియల్స్ చూడడం మానేశాను. ఇంకా మానేసి మొత్తంకి నా జీవితం నేను దేవునికి సమర్పించుకొని మార్చి 31 రోజు నేను బ్యాప్టిజం తీసుకున్నాను. ఇదే నా సాక్ష్యం, ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించింది.
పవిత్ర సిస్టర్కి నా హృదయపూర్వక వందనాలు. దేవుడు ఆ బిడ్డ సాక్షిని దీవించును గాక. వచ్చిన ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. పరిశుద్ధమైన తండ్రి ప్రభా, మీ అందు పూర్తిగా తండ్రి ప్రభా తన మానవస్తున్న విధానం బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రభా, బిడ్డ మరలా లోకానికి వెళ్ళకుండానట్లుగా దేవా తండ్రి ప్రభా మరింతగానో బలపడి దేవా మీ పరిచయం.
నా సాక్ష్యం ఏంటంటే,
నేను బ్రతికిందే ప్రభు కృప వలన బ్రతికాను. నేను ఇట్లా ఈ రోజు ఇక్కడ ఉన్నానంటే కేవలం ప్రభు దయ మాత్రమే. నాకు సిస్టర్ ఎలా పరిచయం అయ్యారంటే, వాళ్ళు మైబాద్లో సువార్త ప్రకటిస్తున్నప్పుడు మా తమ్ముడు సుదర్శన సిస్టర్ తను కరపత్రం ఇవ్వగా తమ్ముడు నా పేరు చెప్పాడంట, ఇలా ఒక సిస్టర్ ఉంది అని చెప్పేసి. అప్పటి నుంచి ఇక నాకు సిస్టర్ పరిచయం అయింది. నేను వాక్యం నాకు అంతకుముందు పెద్దగా గ్రహింపు లేదు, తెలుసు కానీ చెప్పడం రాదు, అంత తేలిగ్గా అర్థం చేసుకునే మైండ్ సెట్ కాదు నాది. బట్ ఇప్పుడు ఏంటంటే సిస్టర్ వల్ల నేను చాలా చాలా గూఢార్థమైన మర్మములు తెలుసుకోగలుగుతున్నాను. వాక్యంలో నేను బలపడగలుగుతున్నాను. ఆత్మీయంగా కూడా వర్ధిల్లగలగడానికి దేవుడు నాకు కృప చూపించి ఉన్నారు. నిన్న ఇక్కడ రావడానికి కూడా నాకు చాలా ఆటంకమైంది. మా నాన్నగారు ఒప్పుకోలేదు, కానీ ప్రభు కృప వల్ల ఆయన చివరికి ఒప్పుకోవడం జరిగింది. ప్రభు మాకు క్షేమకరమైన ప్రయాణం ఇచ్చి ఇక్కడ నడిపించారు. మీ అందరితో కూడి ఇలా నేను ప్రభువుని ఆరాధించుకోవడం నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఇచ్చిన సాక్ష్యాన్ని దేవుడు దీవించును గాక.
చప్పట్లతో ఆహ్వానిద్దాం.
ఫస్ట్ నాకు ఎట్లా అక్క ఎట్లా పరిచయం అంటే ఒక పత్రిక ఇచ్చింది. ఫస్ట్ నేను హిందువే. మళ్ళీ తర్వాత ఇంకొక సాక్ష్యం ఏంటిదంటే పాము మా ఇంట్లోకి వచ్చింది. ఇంట్లోకి వచ్చింది అని ఊరికే మా అక్కతోని ప్రేయర్ చేయించుకున్నా. ప్రేయర్ చేయించుకుంటే మా పాము మంచం కిందనే ఉన్నది. అప్పుడు ఇక మా మమ్మీ గా దేవుడు ఏం చేస్తాడు, గా దేవుడు ఏం చేస్తాడని ఊరికే చిదిరించుకుంటున్నది. అప్పుడు ఇక మంచం మీదనే కూర్చుండి ప్రేయర్ చేయించుకుంటే దానంతట దానికి కట్ల పాము పోయింది బయటికి. మళ్ళీ అదొక సాక్ష్యమును.
హల్లెలూయా.
మా మమ్మీ అప్పుడు కళ్ళు తిరిగి కింద పడ్డది. అసలుకే ఇక ఓపిక లేదు. ఇక అక్కకు ఊకే ప్రేయర్ చేసిన, అక్క ఊకే ప్రేయర్ చేయవా చేయవా అని అనంగా అనంగా కొద్ది కొద్దిగా లేచి నిలబడ్డది. ఇక వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళినాక ఇక ప్రేయర్ చేయించిన. ప్రేయర్ చేపియంగా ఇక కొద్ది కొద్దిగా మంచిగా లేచింది. అక్క వాళ్ళ ఇంటికాడనే లేచింది. తానంతట తానే అన్నం తిన్నది. తిన్న తర్వాతకి చెవిలో ఆపరేషన్ చేయాలని అని అన్నారు. ఆపరేషన్ చేయాలని అంటే అక్క వాళ్ళు సర్జరీ ఏం కావద్దు అనుకుంటే ప్రేయర్ చేసి మళ్ళీ తర్వాత పోతే ఏం కాలేదు, మంచిగానే ఉన్నది అని చెప్పింది. ఇదే నా సాక్ష్యం.
దేవుని నామానికి మహిమ కలుగును.
మా మమ్మీ కూడా మారాలని ప్రేయర్.
బట్టి మీకు వందనాలు స్తోత్రాలు నాయన. తండ్రి ప్రభా యేసు దేవా, అవును దేవా, అనేక ఆపదల నుంచి తండ్రి ప్రభా ఆ బిడ్డను కాపాడుతూ వచ్చారు నాయన. అందరి బట్టి కూడా వందనాలు నాయన. తండ్రి ప్రభా బిడ్డను చదువులలో కూడా తండ్రి ప్రభా తోడయ్యండి తండ్రి. ప్రవళిక సిస్టర్ దేవుని పాట ద్వారా మహిమపరచవలసిందిగా దేవుని నామమున వేడుకుంటున్నాం.
స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన పరిశుద్ధ ఆలయమందు, ఆయన
దేవుని స్తోత్రం. దేవుని బిడ్డలందరికీ పేరు పేరు వరుసన అందరికీ నా హృదయపూర్వక నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ మీటింగు మరి చాలా ప్రాముఖ్యమైనది, దేవుని దృష్టిలో దేవునికి అతి ఇష్టమైనది. హల్లెలూయా. ఎందుకంటే ఇది ఏదో లోక సంబంధంగా లోకానుసారమైనది కాదు. దేవుని బిడ్డలుగా మనందరము ఆయన ఏర్పరచుకొని మనల్ని మరణ స్థితిలో నుంచి, మనలో ఇబ్బందుల్లో నుంచి, ఇరుకుల్లో నుంచి మరి పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఈ లోకమునకు వేరై మనల్ని పిలుచుకున్నాడు. మనల్ని అందుకే మనల్ని ఏమంటారు? ఎక్లేసియా అంటారు. హల్లెలూయా. ఎక్లేసియా అంటే ఈ లోకము నుంచి వేరే పిలువబడిన వారు సమూహము. ఈ లోకము నుంచి వేరే పిలువబడిన సమూహం మనం, దాన్నే సంఘము అంటారు. హల్లెలూయా. సంఘం అంటే ఏంటంటే ఈ లోకము నుంచి వేరై మరి పరిశుద్ధుల గుంపు ఇది. ఈ గుంపు ఏం గుంపు అండి? పరిశుద్ధుల గుంపు. దేవుడు పరిశుద్ధులు కనుక ఆయన బిడ్డలుగా మనల్ని అభిషేకించి ఈ లోకము నుంచి మనల్ని ఒక తన సన్నిధికి పిలుచుకున్నాడు. హల్లెలూయా. తన యొక్క పాదాల దగ్గరికి మనల్ని పిలుచుకున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే మరి దేవుడు ఈ ఏర్పరచబడిన ఈ లోకంలో మరి అనేక మంది మరి పిలువబడిన వారు ఉన్నారు, కానీ ఏర్పరచబడిన వారు కొంతమంది మాత్రమే. హల్లెలూయా. అందరినీ పిలుచుకుంటాడు. దాంట్లో కొంతమందిని మాత్రము ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా తన ఆకృతిలో మలుచుకొని తన పని చేయుటకు కొంత బాధ్యత అప్పగిస్తాడు. ఎవరైతే చేయగలుగుతారో వారినే దేవుడు తన యొక్క సంఘానికి పిలుచుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తునందు ప్రియమైన దైవ జనమా, మరి మనందరం నిజంగా చాలా విలువైన వాళ్ళము. ఎందుకు చెప్పండి విలువైన వాళ్ళము? అవునా కదా? మనం విలువైన వాళ్ళం. ఎందుకు విలువైన వాళ్ళం చెప్పండి?
ఆయన విలువ
హల్లెలూయా, వెరీ గుడ్. తన రక్తము చాలా విలువైనది. అసలు దేవుడే విలువైన వాడు. హల్లెలూయా. మనల్ని సృష్టించండు. అసలు మనం నిజంగా ఈ లోకంలో మానవులుగా జన్మించడం చాలా అదృష్టం. తర్వాత అసలు ముఖ్యంగా దేవుని, నిజ దేవుణ్ణి, మన సృష్టికర్తను ఇన్ని సంవత్సరాలకు మనం సృష్టికర్తను మనము తెలుసుకోగలిగాము. హల్లెలూయా. అసలైన దేవుని దగ్గరికి రాగలిగాము. ఇన్ని రోజులు మనం జీవితాన్ని కానీ మన కాలాన్ని కానీ వ్యర్థం చేశాం. ఈ లోకానుసారంగా జీవించాం, లోకంలో ఉన్నాం మనం. హల్లెలూయా. కానీ దేవుడు తన సంకల్పం చొప్పున మరి ప్రతి దానికి సమయం కలదు అని ప్రసంగి చాలా మరి సామెతలు చెప్పినాడు, తన అనుభవాన్ని రాసి ఉన్నాడు. ప్రతి దానికి ఒక సమయం ఉంటుంది. హల్లెలూయా. మరి పుట్టుటకు, మరి ప్రతిదీ చేయుటకు కూడా ప్రతి దానికి దేవుడు సమయం ఇస్తాడు. ఆ సమయం వచ్చినప్పుడు దేవుడు ఖచ్చితంగా ఆ సమయంలో ఆ కార్యాన్ని దేవుడు చేసుకుంటాడు. హల్లెలూయా. కాబట్టి క్రీస్తు దేవుని బిడ్డలారా, మరి ఈరోజు తన అమూల్యమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము ద్వారా మనల్ని మరి కొనుక్కున్నాడు. ఆయన మనం విలువ పెట్టుకున్నాడు మనం. కాబట్టి మనం విలువైన వాళ్ళము. హల్లెలూయా. దేవుడు విలువైన వాడు. అందుకే ఈ లోకములో జ్ఞానులను సిగ్గుపరచుటకు జ్ఞానం లేని మనల్ని ఏర్పరచుకున్నాడు. నిజంగా మనకు ఏమాత్రం యాక్చువల్ నేనైతే చిన్నప్పటి నుంచి కూడా నాకు ఎత్తులు జిత్తులు అంటే ఏం తెలియదు. లోకంలో చాలా తెలివి తక్కువని. హల్లెలూయా. ఈ లోకంలో చాలా తెలివి తక్కువని, ఈ లోకంలో చాలా అంటే ఈ లోకంలో చాలా తెలివి కల వాళ్ళు ఉంటారు. ఈ లోకానుసారంగా చాలా జ్ఞానంతో చాలా తెలివితేటలతో ఉంటారు. కానీ నేను మాత్రం ఈ లోకంలో చాలా ఈ లోకానికి తెలివి తక్కువ, కానీ దేవుని దృష్టిలో ఆయనకి ఇష్టమైన వ్యక్తిగా దేవుడు మనల్ని తీసుకున్నాడు. హల్లెలూయా. అందుకే ఈ లోక జ్ఞానులను సిగ్గుపరచుటకు, ఈ లోక మరి ధనవంతులను సిగ్గుపరచుటకు మన ధనం లేని వారిని, జ్ఞానం లేని వారిని, మనకు విద్య లేని వారిని దేవుడు తీసుకొని తన పనిని అప్పగించుకున్నాడు. హల్లెలూయా. మరి మీరింత చాలా దూర ప్రాంతం నుంచి ఎంతో ప్రయాసంతో వచ్చిన బిడ్డలు మరి దేవుని పని కోసం వచ్చి మరి ఈరోజు కూడా ఉదయం చాలా ముందుకు అన్ని విషయాల్లో మరి వరంగల్ నుంచి వచ్చిన మన పాపలందరూ కూడా అన్ని పనులు దేవుని కోసం చేసి ఉన్నారు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. అయితే మనందరి మీద దేవుడు ఒక భారం పెట్టి ఉన్నాడు. హల్లెలూయా. మార్కు సువార్త 16 అధ్యాయం 18. దేవుడు మనల్ని ఈ విధంగా బ్రతికించాడు, ఈ విధంగా తన హస్తాల కింద కాపాడుకున్నాడు. అయితే మనకెవరో చిన్నప్పుడు సువార్త చెప్పారు. హల్లెలూయా. నేను చిన్న పిల్లవాని ఉన్నప్పుడు మా గ్రామానికి కూడా ఒక పాస్టర్ గారు వచ్చేవారు, సాయిబాబా ఒక పాస్టర్ గారు వచ్చేవాడు, మంచి తెల్ల డ్రెస్ వేసుకొని, అప్పుడు బుల్లెట్ మోటార్స్ ఉంటే వేసుకొని మంచి నెత్తికి హెల్మెట్ పెట్టుకొని గంభీరంగా ఉండే పాస్టర్ అంటే అట్లా గంభీరంగానే ఉండే. ఆ విధంగా వచ్చి మా పక్కింటి మా బాబాయ్ ఇంటికాడ ప్రార్థన పెట్టేది. ఆయన ఏమిటి ఒక అసిస్టెంట్ పాస్టర్ చీటపాలెం పాస్టర్ అని అయ్యగారి పేరు ఉండే వచ్చేవాళ్ళు. మేము చిన్నపిల్లలం అప్పుడు. అయితే మా దగ్గరకు వచ్చి నాన్న నాన్న రండి రండి అని చాక్లెట్ గిట్ల ఇచ్చి అందరిని ఒక్కడ కూర్చుని పెట్టి పాఠాలు చదివించేది. హల్లెలూయా. యేసు ప్రభు చిన్న చిన్న బుక్స్ ఇచ్చేది, చిన్న చిన్న బైబిల్ ఇచ్చేది, చాక్లెట్ ఇచ్చేది, కూర్చుంటే పాఠాలు పాడేది వాళ్ళు, అవి చేసేది. అయితే మాకు కొన్ని కంటత వాక్యాలు చెప్పేది. హల్లెలూయా. మాకు కొన్ని కంటత వాక్యాలు చెప్పేది. అయితే ఆత్మ ఫలాలు ఏమనగా అని అనేది అని ప్రేమ, సంతోషం, సమాధానం, ఇవన్నీ అయితే నేను ఫస్ట్ చదివేది. హల్లెలూయా. నేను మాత్రం ఫస్ట్, నేను ఫస్ట్ ఉండేది. హల్లెలూయా. టకటక చదవగానే నాకు ఫస్ట్ చాక్లెట్ ఇచ్చేది, ఒక సిలువ మెడకేసుకున్న సిలువ ఒక అది మెడకేసుకున్న ఒకటి ఇచ్చేది, ఒక బైబిల్ బుక్ ఇచ్చేది. మళ్ళీ నెక్స్ట్ వారం కూడా ఇంకా చదవాలని తాపత్రయపడేది. హల్లెలూయా. అంటే నేను ఇప్పుడు అనుకుంటాను, అంటే దేవుడు నన్ను ముందు ఏర్పరచుకోవడం కోసమే నన్ను ఆ రోజు చిన్నప్పటి నుంచి నన్ను ఆ యొక్క దేవుని జ్ఞానంలో పెంచాడు కావచ్చు అని నేను సంతోషపడుతున్నాను. హల్లెలూయా. అయితే ఇంకొకటి ఏంటంటే, మన లోకంలో ఎవరమైనా నేను ఈ లోకంలో పుట్టాను కదా, నేను ఇంకా ఏం సంపాదించలేదు కదా అని బాధపడకండి. హల్లెలూయా. మీరు ఈ లోకంలో ఇప్పుడు ఏం బాధపడంటే, నేను ఒక్కరినన్నా రక్షించకపోతేని, ఒక్కరికన్నా సువార్త చెప్పకపోతేనని బాధపడండి. హల్లెలూయా. నేను పెద్ద ఉద్యోగం చేయకపోతేని, లేకపోతే నేను పెద్ద చదువులు చదవకపోతేని, నేను ధనం సంపాదించకపోతేని, నేను పొలాలు సంపాదించకపోతేని, నేను చిలకలో ప్లాట్లు సంపాదించకపోతేని, ఇల్లు కట్టకపోతే నేను బాధపడకండి. కానీ దేవుని రాజ్యంలో నేనేం చేయాలి, ఇంకా నా బాధ్యత ఏందని మీరు బాధపడండి. వీలైనంత వరకు ప్రతి ఒక్కరికి సువార్త చెప్పడానికి మీరు ముందుండండి. సువార్త చెప్పే విషయంలో ముందుండి మన వంతుగా కనీసం ఒకరిని, ఇద్దరిని, ముగ్గురినైనా దేవుని యొక్క రాజ్యానికి నడిపించండి. అది దేవుడు అడిగేది మనం చివరిలో. హల్లెలూయా. ఈ లోకంలో మనం ఎన్ని కోట్లు సంపాదించినా, ఎన్ని లక్షలు సంపాదించినా, ఇవన్నీ ఈ లోక సంబంధమైన జనాలు మెచ్చుకోవచ్చు, ఫలాని వ్యక్తి బాగా సంపాదించాడు. నన్నైతే అందరూ అంటారు ఫలానా వ్యక్తి చాలా అప్పులు చేశాడని. హల్లెలూయా. ఈ లోకం మనల్ని నిందించాలి. హల్లెలూయా. ఈ లోకంలో తక్కువగా ఉండాలి మనం. ఎందుకంటే ఈ లోకం మనల్ని మెచ్చుకోవాల్సిన అవసరం, ఎందుకంటే నాకు తెలుసు ఈ లోకంలో నన్ను మెచ్చుకోవాల్సిన అవసరము లేదు. దేవుని కొరకు అప్పు చేయండి. హల్లెలూయా. దేవుని పని కొరకు ముందుకు వెళ్ళండి, దేవుని కొరకు ప్రయాసపడండి, దేవుని సువార్త కోసం ఇంకేదైనా చేయండి. హల్లెలూయా. కాబట్టి ఈ లోకం మెచ్చుకోవాలని, ఈ లోకం కోసం ఎప్పుడు మీరు బాధపడండి, దేవుని కోసం చూడండి. హల్లెలూయా. ఈ లోకంలో మరి ఎవరు మెచ్చుకోవాల్సిన అవసరం మనకు లేదు. దేవుని దృష్టిలో మనము దేవుడు మెచ్చుకునే పనులు చేయాలి. హల్లెలూయా. ఆయన సువార్తను ప్రకటించాలి, ఆయన రాజ్యాన్ని విస్తరింప చేయాలి. మనం సమయాన్ని వీలైనంత వరకు దేవుని సువార్తకు మనం వెళ్ళకుండా వెళ్ళేవారినైనా పంపించే ప్రయత్నము చేయాలి. హల్లెలూయా.
కాబట్టి ఈ సమయంలో నేను మీ అందరూ చూస్తే నాకు సంతోషంగా ఉంది కనుక, మీరందరూ మనందరం దేవుని బిడ్డలం కనుక మనం ఆయన పని చేస్తాం కాబట్టి మనం ఆయన సువార్త పాట ఒకటి పాడుకుందామని నేను ఆశపడుతున్నాను. అందరూ కలిసి ఏకీభవించండి. పోదాము పోదాము పయనమవుదాము, సువార్త చాటింప పోదామనే పాటను పాడుకొని దేవుని మహిమపరుద్దామని నేను ఆశపడుతున్నాను. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. పోదాము పోదాము పైన పోదాము, సువార్త చెప్ప పోదాము. అక్కడ పోదాం, ఇక్కడ పోదాం, ఇక్కడ పోదాము, అక్కడ పోదాం, ఇక్కడ పోదాం, ఇక్కడ పోదాము, సువార్త చాటింప సాగిపోదాము. సువార్త చాటింప సాగిపోదాము. పోదాము పోదాము.